కూచిపూడికి సమీపంలో ఉన్నటువంటి ప్రగతి కాలేజీలో ఒక గురువుగారు పనిచేస్తూ ఉన్నారు ప్రజెంట్. సో వెంకటేశ్వరరావు గారు వారి దగ్గరికి వచ్చి మనం ఆ వివరాలను తెలుసుకొని అసలు ఆయన ఏం చేస్తారు, ఏంటి, ఎప్పుడు స్టార్ట్ చేస్తాడు, ప్రోగ్రామ్స్ ఏం చేస్తున్నారు, అసలు దీని మీద ఆయనకున్న ఆసక్తి ఏంటో మొత్తం వివరాలు తెలుసుకోవడంతో పాటు ఆయన చేసే స్టైల్ కూడా మనం చూద్దాం. సో ప్రజెంట్ మనం గురుగారిని కలుద్దాం రండి. సో ప్రజెంట్ మనమైతే మాత్రం గురుగారి దగ్గరికి వచ్చాం. గురువుగారి పేరు వచ్చేసి వెంకటేశ్వరరావు గారు. సో చూసారు కదా మీరు ఆ స్టైల్ చూస్తే ఆల్మోస్ట్ అంటే కర్ర సాము తెలిసిన వాళ్ళందరి చేతిలో కూడా కర్రలు ఉంటాయి. కానీ ఏంటంటే పాతబడ్డ వాళ్ళు ఏంటంటే ఒక డిఫరెంట్ స్టైల్లో ఉంటారు. సో గురుగారు వచ్చేసి వెంకటేశ్వరరావు గారు. మన వారితో మాట్లాడి అసలు కర్రసాము అంటే ఏంటనేది మొత్తం విషయాలు తెలుసుకుందాం. జస్ట్ కర్రసాము అనేది మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు?
నేను పదహారు ఏళ్ల వయసులో స్టార్ట్ చేశాను.
పదహారేళ్ల వయసులో మీరు అంటే కర్రసాము నేర్చుకోవాలన్న ఆసక్తి ఆ రోజు మీకు ఎందుకు కలిగింది?
అంటే ఆసక్తి అంటే అప్పుడు పెద్దలు ఒక కర్రసాము అంటే ఒక ఇంట్రెస్ట్, అంటే ఎదరు ఎవడన్నా వస్తే మనం తట్టుకుంటానికి బాగుంటుందని మా పెద్దలు దీన్ని నేర్పడం మొదలెట్టారు.
అంటే కర్రసాము నేర్చుకున్న ఉపయోగం ఉందంటారా?
ఉపయోగం ఉంది, ఆరోగ్యానికి మంచిది, మరి రక్తప్రసరణ బాగా అయింది.
ఆరోగ్యానికి మంచిది.
ఇవాళ నేను డెబ్బై డెబ్బై రెండు ఏళ్ళు అంటే మరి ఆ కర్రసాము గురించే ఈ రకంగా ఉండగలిగా.
చాలామందికి ఒక అపోహ ఏంటంటే కర్రసాము నేర్చుకున్న వల్ల ఇది కూటికొచ్చానా గుడ్డకొచ్చానా అంటూ ఉంటారు కదా. సో దీని మీద అభిప్రాయం?
అది అది పిచ్చి కల్లా. అది కర్రసాము అంటే అది ఒక శక్తి, శక్తి మనిషికి దేని మీదకైనా తిరగబడే దమ్ముంది.
శక్తి.
అది
అండ్ మామూలుగా ఇట్లో ఈ అపోహ ఏంటంటే దీన్ని నేర్చుకున్న వల్ల మనకు కలిగే ఉపయోగం ఏం లేదంటారు కదా. దా
ఉపయోగం అంటే ఆరోగ్యం చాలా, ఇంకేం ఉపయోగం కలగాలి?
ఓకే, మనిషికి కావాల్సింది మెయిన్ ఆరోగ్యమే కదా, ఆరోగ్యానికి.
ఆరోగ్యమే కదా నెంబర్ వన్ ఆరోగ్యం. ఎక్సర్సైజ్ బాడీ, ఎక్కడ వంగదహల, ఇవాళ కూడా వంగదు.
ఎక్కడ వంగదు. ఈ ఇప్పుడు మీరు చేసే కర్రసాము స్టైల్ అండి గురుగారు
స్టైల్ అంటే మాది మూడు అడుగుల మీద వెళ్ళద్ది. మాది దేశవాడి చేత అంటారు దీన్ని.
ఏంటది?
అంటే దేశవాడి అంటే మొత్తం మిక్చర్గా ఉంటుంది, కలిపి ఉంటుంది.
అన్నీ కలిపి ఉంటుంది.
దేశవాడి అంటే మొత్తం అంతా అది.
అంటే అందుకూరు వరుసకి, కాకుమాను వరుసకి, ఉదయగిరి వరుసకి ఈ మూడింటికి తేడా ఏంటి?
ఉదయగిరిలోనే టచ్ ఎక్కువ ఉంటుంది, టచ్ ఎక్కువ ఉంటుంది, కడమాటికి టచ్ అవ్వదు ఎక్కువ.
ఉదయగిరి టచ్ ఎక్కువ ఉంటుంది, టచ్ ఎక్కువ ఉంటుంది.
అది
అంటే ఉదయగిరికి అంటే మీరు నేర్చుకున్నప్పుడు మీకు నేర్పించిన గురువు గారు
మాకు నేర్పిన గురువుగారు కృష్ణమూర్తి గారు, మా బాబాయ్.
బాబాయ్ గారు.
అది మా బాబాయ్ నేర్చుకుంది అలీ సాహెబ్ గారు, ఎంట్రపాడ, గుడివాడ గుడివాడ దగ్గర.
ఓకే. ఎంట్రపాడ. ఓకే, గుడివాడ దగ్గర ఎంట్రపాడ.
అది ఎంట్రపాడ విద్య అక్కడదే. అది
గురువుగారి దగ్గర నుంచి మీ బాబాయ్ గారు నేర్చుకుని, మీ బాబాయ్ దగ్గర నుంచి మీరు నేర్చుకున్నారు మీరు నేర్చుకున్నారు.
మేము నేర్చుకున్నాం.
ఇప్పుడు మీరు ఈ నేర్చుకున్న తర్వాత ప్రోగ్రామ్స్ ఏమైనా చేస్తున్నారా?
నేర్చుకున్నాక చాలా ప్రోగ్రాలు చేసాం. భద్రా సినిమా ఒకటి చేశా, రవితేజ ఫైటు భద్ర.
భద్ర.
అవనిగడ్డలో మామూలుగా ప్రోగ్రాలన్నీ ఇస్తే కృష్ణ మహోత్సవంలో ప్రోగ్రాలు ఇచ్చారు మాకు. అంటే పోటీలు పెట్టారు, ఫస్ట్ ప్రైజు సెకండ్ ప్రైజ్ అట్ట.
పోటీలు పెట్టారు.
అక్కడ ఫస్ట్ కొట్టాం.
అంటే
మల్లంపల్లి మల్లంపల్లి ఫస్టు,
ఓకే.
అవనిగడ్డ సెకండు, ఏదే మా పిల్లలే స్కూల్ పిల్లలు సెకండు. కనుమూరు తరుడు, కనుమూరు అంటే కుర్మద్దాల దగ్గర తరుడు వచ్చినాయి.
తరుడు.
ఎలా
అంటే పోటీ అంటే ఆహ్, ఏం జరిగేది అక్కడ పోటీల్లో?
అంటే ఎవరిదాళ్ళదే ప్రదర్శించారు, బాగుండ వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ ఇచ్చారు, అంతేగాని ఒకడికొకడికి పోటీ పెట్టాల.
హ్మ్. అహా! అట్లా కాకుండా మీరు చేసే ఒక ఈవెంట్ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఈవెంట్ చేస్తూ ఉంటారు.
అది అట్టా
అంటే ఎవరైతే జనాన్ని బాగా అలరించారో వాళ్ళకిచ్చారా?
వాళ్ళకి ఇచ్చారు.
ఓకే. ఓకే. అయి ఇక్కడ జరుగుతుంటాయా రెగ్యులర్‌గా?
అది అది ఈ
అంటే ఇప్పుడు మీరు చెప్పిన ఈ పోటీస్ జరుగుతూ ఉంటాయా?
ఇక్కడ ఏం లేవు.
ఇప్పుడు లేవు.
అప్పుడు ఎప్పుడో జరిగింది అది, మా ఎమ్మెల్యే గారు బుద్ధప్రసాద్ గారు పెట్టారు, అప్పుడు జరిగింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇక్కడ ఏం లేవు.
ఇప్పుడు మీరు ప్రెజెంట్ ఎవరైనా ట్రైనింగ్ ఇస్తున్నారా?
ట్రైనింగ్ అంటే భద్రా ఇప్పుడు ఈ ప్రగతి కాలేజీలో పిల్లలకి లేడీస్కి ట్రైనింగ్లో ఉన్నారు.
ప్రగతి. ఆ! ఎంతమందికి నేర్పిస్తున్నారు మీరు?
అంటే రోజుకొచ్చి ఇరవై మంది, ఒక ఇరవై మంది వాళ్ళు ట్రైనింగ్ తీసుకుంటుంటారు.
రోజుకొక ఇరవై మంది. హ్మ్. ఇప్పుడు మీరు శిక్షణ ఇస్తున్నారు కదా వాళ్ళకి. సో, దానివల్ల మీరు వాళ్ళ దగ్గర ఫీజులు తీసుకుంటారా? లేకుంటే కాలేజీ వాళ్ళు మిమ్మల్ని నియమించారా?
ఏమీ లేదు, కాలేజీ వాళ్ళు నన్ను నియమించారు,
ఫీజేమి నియమించారు. మీకు ఫీజు కాలేజీ వాళ్ళు ఇస్తారా?
కాలేజీ వాళ్ళు ఇస్తారు అంతే.
కాలేజీ వాళ్ళు ఇస్తారు. అంటే చాలా మందికి ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, కర్ర సాము నేర్చుకున్న అది కూటికొచ్చాను, గుడ్డకొచ్చాను అంటూ ఉంటారు కదా! చూసారా, కర్ర సాము గురువుగారు ఒక ఇరవై మంది ట్రైనింగ్ ఇస్తుంటే కాలేజీ వాళ్ళే సంస్థ వాళ్ళు పెట్టుకొని అంచేత శిక్షణ ఇప్పిస్తారు. సో, దానివల్ల గురువు గారు ఏంటంటే ఈ రోజు జీవనోపాధిగా గురువు గారికి ఉంది. అది ఆహ్, ప్రత్యక్ష ఉదాహరణ ఈయన. అంటే కర్ర సాము నేర్చుకున్న కలిగే ఉపయోగం ఏంటంటే సందర్భానుసారంగా అది మనకు ఉపయోగపడుతుంటుంది. అన్నింటికన్నా ముఖ్యంగా మనం చెప్పాలంటే ఆరోగ్యానికి మెయిన్.
మెయిన్ అది.
మెయిన్
ఇప్పుడు ఆరోగ్యాన్ని కర్రసాము నేర్చుకున్నందుకు ఏమీ లేదంటానికి ఇవాళ బతుకుతామే నేను కర్రసాము గురించి.
కర్రసాము కదా!
బతుకు తెరువు ఇచ్చినట్టేగా, కర్రసాము ఇచ్చినట్టేగా.
అది తెలుసు.
లేకపోతే ఈ కాలేజీ మన రంగా
అంటే ఒక విద్య అంటే ఒక విద్య నేర్చుకున్నందువల్ల స్పాట్‌లో నీకు ఉపయోగపడకనా గాని తర్వా ఆ!
ఉపయోగపడింది, తర్వాత ఉపయోగపడింది ఉపయోగపడింది అది.
తర్వాత ఉపయోగపడింది అప్పటికి. గురుగారు, ఇప్పుడు ఈ కర్ర సాములో మీరు చేసే స్టైల్స్ ఎన్ని ఉన్నాయి? అంటే ప్రెజెంట్ మీరు ఇప్పుడు పిల్లలకి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ ట్రైనింగ్ ఇచ్చే దాంట్లో మీరు ఏ ఏ కోణాలు ట్రైనింగ్ ఇస్తుంటారు?
అంటే అడుగు అడుగులో వెళ్తాం, దాంట్లో చక్కర్లు అవన్నీ మళ్ళీ దాంట్లోనే అడుగు మార్చుకుంటాం.
ఫస్ట్. హ్మ్.
మూడు అడుగుల మీద వెళ్తాం, రెండు అడుగుల మీద మలుపులు వేసుకుంటాం, చక్కెర వేసుకుంటాం, మళ్ళీ రెండు కర్రల మీద వెళ్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్టా మార్పు మార్పుగా చేసుకుంటూ వెళ్తాం.
ఈ రోజుల్లో ఈ కర్ర సాము నేర్చుకోవాలంటే ఎంత కాలం పట్టిద్ది?
అంటే మాదైతే తాత్కాలికంగా పర్లేదు పోకరం చేసే అంతగా రెండు నెలల్లో చెప్పగలం చెప్పగలం రెండు నెలలు పడుతుంది.
రెండు నెలల్లో చెప్పగలరా? పిల్లలు పట్టుకోగలరా దాన్ని?
పట్టుకుంటారు కానీ మనంత తీరుగా పట్టుకోలేరు, పోకరంగా చేస్తారు, బాగా బాగా చేశారు అనిపించగలం, అంతేగాని వాళ్ళు మనంత శక్తిగా పట్టుకుంటానికి అవదు అది
పట్టుకోలేరు. ఆహా! ప్రోగ్రామ్‌కొస్తారు. హ్మ్. బాగా చేశారు. హ్మ్. ఇక్కడ మీరు ఈ కాలేజ్‌కి ఎంటర్ అవ్వడానికి మెయిన్ కారణం మీరు కర్రసాము నేర్చుకున్నందువల్ల మీకు ఈ కాలేజ్‌కి ఎలా టై అప్ అయింది?
అంతే. ఎలా అంటే గురువుగారు ఒక అతన్ని, నాకు గురువుగారు కావాలని ఒక అతన్ని వదిలేడు, ఏది బోళ్ళ మీదకి.
ఎవరు అతను?
పూర్ణచంద్రరావు గారు చదువుకునే
ఆహా! అంటే పూర్ణచంద్రరావు గారంటే కాలేజీ ప్రిన్సిపల్ ప్రిన్సిపల్‌గా ఆహ్, ఓనర్.
కాలేజీ ఓనర్ గారు, ప్రిన్సిపాల్ ప్రిన్సిపాలు ఒక మనకి ఒక గురువు కావాలి, ఎక్కడున్నాడు ఎతకమన్నాడు.
ఆ! ఇది అంటే మామూలు కాలేజీ ప్రిన్సిపాల్ గారే కర్ర సాము నేర్చుకోవడం కోసం గురువు కోసం వెతికారు.
ఎతికారు, ఎతికి ఎక్కడున్నాడని వాళ్ళని వాళ్ళని అడగగా నా పేరు చెప్పారు చెప్పారు అప్పుడు మన దగ్గరికి వచ్చి మాకు కర్రసాము నేర్పాలి, నువ్వు రావాలని నన్ను తీసుకెళ్ళారు.
ఓహ్! సూపర్. హ్మ్. మీ పేరు చెప్పారా? హ్మ్. హ్మ్. హ్మ్.
రోజుకి నూట యాభై రూపాయలు ఇచ్చేవాళ్ళు.
అంటే ఎంతకాలం క్రితం ఇది?
అంటే పదిహేను సంవత్సరాలు అవుతుంది.
పదిహేను సంవత్సరాలు. అంటే దాదాపుగా మనకి రెండు వేల పది, రెండు వేల ఆహ్, పదహారు ఆ సందర్భం.
పదిహేను సంవత్సరాలు నూట యాభై రూపాయలు ఇచ్చేవాడు రోజుకి.
పదిహేను సంవత్సరాలు. అంటే రోజుకి నూట యాభై రూపాయలు.
అయినా నాకు డబ్బు గురించి నేర్పలేదు, విద్య బతకాల.
హ్మ్. విద్యా పథకాలే. యెస్.
అదే ఉద్దేశంతో నేను డబ్బు నువ్వు ఎంత ఇస్తావో నాకు అనవసరం, అలా ఇవాళ కూడా డబ్బులు లెక్క చేయను అలా.
హ్మ్. హ్మ్.
విద్య నేర్పండి నేర్పుతాం, నువ్వు ఇస్తావో లేదు అదే అవి పట్టించుకునే అలా.
హ్మ్.
అది
అంటే గురువుగారు కేవలం అంటే ఆయన ఏ ఏజ్ ఎంత ఉంటది గురువుగారు?
ఆయనగా ఒక నలభై ఆరు ఏడు ఒకటి,
ఆ! నలభై ఆరు?
నలభై ఏడు కానీ నీ వయసే అంతే.
అంటే నా వయసు. అంతేనా? <chuckles> అంటే ఇంత పెద్ద కాలేజీ ఆహ్, ఓనర్ గారంటే మీకన్నా పెద్ద రేంజ్‌లో ఉన్నాడు.
ఏ లేదు లేదు లేదు, యువకుడే.
హ్మ్. యువకుడే. యువకుడు.
యువకుడు కూడా ఇప్పుడు నీతో నేను వేరు చేయాలి, నేను నేను కూడా ఒక పంచి కట్టాలనే ఒక కోరికతో ఉన్నాడు.
అబ్బా!
చేద్దాం.
అసలు ఆషామాషి వ్యవహారం కాదండి. ఆయన చూడండి, నేనంటే దాదాపు వంద ఎకరం ఉంటదండి ఇక్కడ. నిజంగా చెప్తున్నా వంద ఎకరం ఉంది.
వంద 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 కొన్నాం,
హ్మ్. హ్మ్. ఆ! వంద ఎకరం ఉంది. కాలేజ్ వచ్చేసి నలభై ఎకరంలో ఉంది. నలభై ఎకరం కాలేజీని ఇంతవరకు ఎప్పుడు ఎక్కడ చూడలేదు. వంద ఎకరం అంటే నేను మామూలు గుజిరి, ఆ గుజిరి ఆ ధర్మస్థలం నేను ఆహ్, ఆహ్, అటు చూశాను కానీ మన ఆంధ్రప్రదేశ్‌లో నలభై ఎకరం అంటే మాకు లేదు.
ఇంత ఎక్కడ లేదంట లేదంట
నలభై ఎకరం చుట్టూ గోడ కట్టించి చూడండి, మీకు నీకు విజువల్ మీకు తర్వాత చూపిస్తాను నేను. సబ్జెక్ట్ అయిపోయిన తర్వాత. ఎందుకంటే నలభై ఎకరం అంటే దాదాపు వంద ఎకరం ఆసామైనటువంటి వాళ్ళు ఒక గురువుని అంటే ఆయన దగ్గర డబ్బు ఉంది కదా అని చెప్పి ఆయన అహంకారానికి పోలేదు. నాకు విద్య కావాలి, నా బిడ్డలకు విద్య కావాలంటూ గురువుగారి కోసం వెతికి మరి ఆయన్ని పట్టుకొచ్చి ఆయన నేర్చుకోవడమే కాకుండా పిల్లలకు కూడా నేర్పిస్తున్నారంట.
నేర్పిస్తున్నాడు.
ఇది మామూలు విషయం కాదు.
ఇప్పుడు కోలాటం గురువుగారు, చెక్క భజన గురువుగారు అన్నీ మాస్టర్ ఎత్తాడు.
హ్మ్. హ్మ్.
పిల్లల దగ్గర ఎక్కడ వసూలు చేయడు, ఎక్కడ వసూలు చేయడు.
ఎక్కడ వసూలు చేయరు. ఇప్పుడు కోలాటం నేర్పిస్తున్నారు కదా! కోలాటం ఎవరు నేర్పిస్తారు అది? వేరే గురువు గుంటూరు.
ఉల్టూరు అని, ఉల్టూరు ఉల్టూరు ఈ పక్కనే ఉల్టూరు, ఇది పామర్ పక్కన ఉంది.
ఆహా! ఊల్టూరు. ఆ! పామర్రు పక్కన.
కూడేరు అని కూచిపూడి పక్కన ఉంది చెక్క భజన, రాజారావు గారని ఆయన గురు.
ఆ! ఓకే. ఐడియా ఉంది. హ్మ్. ఆయన. అంటే ఇక్కడ పిల్లలందరికీ ఈ కళలన్నీ ట్రైనింగ్ ఇస్తూ ఉంటారా?
ట్రైనింగ్ ఇస్తారు ఇస్తారు
ఇస్తారు. ఎంత సమయం ఉంటది మీకు ఆ ట్రైనింగ్ ఇవ్వడానికి? అంటే జనరల్‌గా ఇప్పుడు మీరు కర్రసాము ట్రైనింగ్ ఇచ్చారనుకోండి, ఎంత సమయం నుంచి ఎప్పటి నుంచి ఎప్పటిదాకా?
అంటే నాకైతేనేమో గంట ఇస్తారు, అంటే రోజువారీ ఉంటాయి కదా.
అది ఉదయమా? సాయంత్రమా?
సాయంత్రం ఇస్తాడు, సాయంత్రం ఇస్తాడు అంతే.
సాయంత్రం పూట. అంటే ఒక పీరియడ్ టైమ్. చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఒకప్పుడు ప్రైవేట్ స్కూల్స్ ఉండేవి కదా! హై స్కూల్స్ ఉండేవి. అప్పుడు ఆహ్, డ్రిల్ పీరియడ్ ఒకటి ఉండేది.
అది కూడా వాళ్ళకి ఎగ్జామ్ ఉంటే ఆ రోజు కూడా ఆ గంట కూడా ఎవరు
హ్మ్. ఓహోహోహో! ఓకే. ఇదొకటి. అంటే డైలీ కాదు.
డైలీ కాదు
వాళ్ళకేమన్నా మెయిన్ ఏంటంటే ఎడ్యుకేషన్ పర్పస్.
అది.
ఎడ్యుకేషన్.
తర్వాత ఖాళీని బట్టి గంట ఇవ్వచ్చు, బాగా కుదిరిన రోజు రెండు గంటలు ఇవ్వచ్చు, అలా వెళ్ళద్దు అది.
హ్మ్. హ్మ్. అది కూడా ఏంటంటే ఇప్పుడు కాలేజీలో ఉన్న పిల్లలకి ఆసక్తిని బట్టి ఆహ్, వస్తారు.
అది అది నువ్వు వెళ్ళు నేర్చుకో అనేది లేదు.
అంతే తప్పించేసి పర్టిక్యులర్‌గా వీళ్ళకి నేర్పించాలని రూల్ ఏం లేదు. అదేం ఉండదు.
మీకు ఇంట్రెస్ట్ ఉండోళ్ళు వెళ్ళండి,
అమ్మ పలానా చోట కర్రసాము నేర్పిస్తున్నా, మీకు ఆసక్తి నేర్చుకోండి.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళండి.
అంటే ఇప్పుడు కర్రసాముకి ఎంటర్ అవ్వాలంటే ఇప్పుడు దానికి స్ఫూర్తిని ఎవరిస్తారు ఫస్ట్? అంటే ఇప్పుడు పిల్లలున్నారు స్కూల్ పిల్లలు. మా కర్రసాము నేర్చుకోండి అని సార్ చెప్తారా? లేకుంటే మీరే అడుగుతారా?
సారా చెప్తాడు, సారా చెప్తాడు.
సారే చెప్తారు. అంటే దానికి సంబంధించిన స్ఫూర్తిని.
సారా ఎగ్జామ్ మామూలుగా దాంట్లో చెప్తాడు, మీరు కర్రసాము గురువు గారు పలానా టయానికి పలానా గ్రౌండ్లోకి వస్తున్నాడు, మీకు నేర్చుకోవాలని కోరుకున్న వాళ్ళల్లా వెళ్ళి నేర్చుకోండి.
హ్మ్. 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 నేర్చుకోండి.
అది
సో, మీరు ఐదు పైసలు ఖర్చు పెట్టనక్కర్లా.
అయితే మాట్లాడే పని లేదు లేదు.
లేదు. నిజంగా అసలు ఆహ్, చాలా చాలా తిరుగుతూ ఉన్నాను కదా! అందిట్లో మనము మరి మన గురుగారిని కలవడం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. ఎందుకంటే చాలా దూరం వచ్చాము. ఎందుకంటే గురుగారు మంచి ఎక్స్‌పీరియన్స్ అంట. సో, ఇంకా చాలా చాలా విషయాలున్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే గురువుగారు అడుగు కట్టే విధానం. అంటే నాకున్న సందేహం ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్‌లో చాలా రకాల కర్రసాములు ఉన్నాయి. కానీ గురువుగారి స్టైల్ ఏందో మనం అడుగేసినప్పుడు గాని మనం చెప్పలేము. ఎందుకంటే అడుగేసి ఆయన సలహా తీసుకుంటారు కదా! దాన్ని బట్టి ఆటోమేటిక్‌గా చాలా మందికి అర్థమైపోయిద్ది. చాలా డౌట్స్ గురువుగారు చేసేటప్పుడు మనం కనుక్కుందాం. దాంతో పాటు మనం ఏం చేయాలంటే గురువుగారిని చెప్పాను కదా! గురువుగారు కర్రసాము చేసేటప్పుడు వారి యొక్క స్టైలు, ఆ విధానం మొత్తం తెలుసుకుంటూ ఇంకా చాలా క్వెషన్స్ ఉన్నాయి. ఎందుకంటే మీరు అడిగే డౌట్సే మీరు కామెంట్ సెక్షన్‌లో ఏదైతే డౌట్స్ పెట్టారో ఆ డౌట్స్ ఇప్పుడు గురువుగారిని అడిగి కొన్ని తెలుసుకుందాం. గురుగారు ఒకసారి మన గ్రౌండ్‌కి వెళ్ళి ట్రై చేద్దాం. రండి. నేను ఫాలోఅప్ చేస్తా. ఇక్కడ ఉంది కదా! ఎలా పట్టుకో ఫాలోఅప్ చేస్తాను. గురుగారు అయితే సిద్ధమైపోయారు. అయితే కర్ర పట్టుకునే విధానం ఏంటనేది ఒకసారి మనం చెక్ చేసుకుందాం. గురుగారు ఎలా నుంచున్నారు అని ఒకసారి చెక్ చేద్దాం. సో కాలు ముందుకు పెట్టుకున్నారు, కొంచెం కాలు దాదాపుగా ఫార్టీ డిగ్రీస్ నిలబడి ఉన్నారు గురుగారు. అయితే కర్ర పట్టుకునే విధానం కొంచెం చేంజ్ ఉంది. సో చూసారా, అంటే రెండు చేతులు పైకి పట్టుకొని ఉన్నారు గురుగారు. అయితే కర్ర కూడా ఏంటంటే గురువు గారి మీద కొంచెం హైట్గా. సో ఇప్పుడు గురుగారు అడుగేస్తా, ఏంటి గురుగారు అడుగులేను,
ఇక్కడ స్థలం కొట్టాలంటే ఇది కొడతల
పల్టీ కొట్టాల్సింది. ఓకే
పల్టీ అంటే ఆపరేషన్ కలిగిద్దామని.
ఓకే ఓకే పర్లేదు. ఎంతవరకు అవకాశం అంతవరకే చేయండి, అంతేకాని అందులో బలవంతం లేదులేండి.
అది ఇది అడుగు.
అడుగు గురుగారు దీన్ని, ఇది అడుగు
అడుగు అంటే చూడండి
సింగిల్ అడుగు మూడు అడుగులు గురుగారు? ఇది మూడు అడుగులు.
మూడు
చిన్న సందేహం గురుగారు, ఇప్పుడు కర్ర వచ్చేసి మామూలుగా ఇట్లా రెండు చేతులు రిటర్న్లో పట్టుకుంటున్నారు కదా, సో అలాగే పట్టుకోవాలి దీన్ని?
ఎలాగ పట్టుకోవాలి అంతే.
సేమ్ అంతే. అంటే కర్రకి వీలైనంత వరకు కిందకే ఉంది, అంటే వీలైనంత వరకు మీ బాడీతో చూసుకుంటే కర్ర ఏంటంటే పైన టాప్లోకి ఉంది, కిందకు ఉంది కర్ర.
పైన టాప్లో ఉంటుంది
ఓకే, ఇది ఏ స్టైల్ గురుగారు మీరు చెప్పింది ఇందాక?
కాపు ఇది.
కాపు ఇది. ఓకే చేయండి గురుగారు.
ఇక్కడ సపోర్ట్ లేదుగా అది.
ఆహా!
మీరే మామూలు రెండు దెబ్బలు మీరే మనుషులు
ఇదే వైర్ కాపా గురుగారు?
వైర్ కాపు ఇది, వైర్ కాపు
ఇది వైర్ కాపు. అంటే మామూలుగా మనం ఏదన్నా రింగ్‌లో ఫైట్‌కెళ్ళినప్పుడు నుంచునే విధానం.
ఒకటి, ఇదిగో రెండు,
ఒకటి, రెండు, మూడు పోటు అది.
మూడు, కళ్ళకి మూడు దెబ్బలు.
ఆ! కళ్ళకి. మూడు దెబ్బలు. అంటే ఎక్కువగా ఈ వైర్ వరుసలో సహజంగా కొన్ని దెబ్బలుంటాయి. అంటే మామూలుగా గురువుగారు చెప్పినప్పుడు ఏంటంటే, ఎదురు మనిషి ఉన్న సందర్భాన్ని బట్టి ఈ దెబ్బలు వాడాలని చెప్తుంటారు కదా! ముఖ్యంగా మూడు దెబ్బలు మీరు చూపించారు. ఇంకా అంతకుమించి అడ్వాన్స్‌గా ఉంటాయి కదా!
అంటే తల చుట్టూ దెబ్బ అంటాం దీన్ని.
ఓకే.
ఆడి కర్ర వచ్చినప్పుడు ఇలా తట్టి ఇలా ఎత్తాం దెబ్బని.
ఆ! ఓకే.
అది
ఇంకోటి చిన్న డౌట్ ఉంది గురుగారు. అంటే జనరల్‌గా కర్ర వచ్చేసి ఈ కర్ర చివరి దాకా పట్టుకున్నారు కదా! అంటే అక్కడే పట్టుకోవాలి రూల్ ఏమైనా ఉందా?
ఇది ఎక్కడే పట్టుకోవాలి.
అక్కడే పట్టుకోవాలి.
అంటే ఏమాత్రం నీకు తగ్గినా ఎదరవాడి దెబ్బ మనకు తగిలిద్ది.
ఓకే. ఓకే.
పోటీ పోటీగా ఉండాలి. రెండు దిగేటప్పుడు రెండు కొలుసుకుని దిగాలి, సమానం కర్రలతో దిగాలి దిగాలి.
ఆ! రెండు కొలుసుకొని దిగాలి. ఆ! కర్రలు ఓకే. హ్మ్. సమాన కర్రలతో దిగాలి. హ్మ్.
అది
ఒకసారి దెబ్బలు చూపించండి గురుగారు. వైర్ వరుసలో దెబ్బలు.
అది తట్టాడు దెబ్బెత్తాడు,
హ్మ్.
వచ్చేది దెబ్బ.
ఆ వచ్చిన దాన్ని తట్టేసుకొని ఎంబడే దెబ్బ.
ఎమ్మటే నిమిషంలో నిమిషంలో వచ్చి పడిపోవాలా పడిపోవాలా.
ఎంబడే అవకాశం లేకుండా. నిమిషాలు వచ్చి పడిపోవాలి.
నిమిష దెబ్బలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు కర్ర పట్టుకున్న బాణ తిప్పులు వేస్తారు కదా గురుగారు? ఒకసారి బాణ తిప్పారా?
దెబ్బలు ఇంకా ఇంకా దెబ్బలు ఉంటాయి.
ఒకసారి జూమ్ వేసి.
తట్టాం,
దీన్ని ఏమంటారు గురుగారు?
వాయుమండం అంటారు దాన్ని.
వాయుబాణ. ఓకే.
ఇలా వెళ్తాడు, చూస్తాడు, పాయించుతాడు, ప్యాంట్ లాగేస్తాడు, అక్కడ అంటుకుంటాడు, లాగేస్తాడు కర్రని.
హ్మ్. హ్మ్.
ఆడు తట్టుకోపోతే
అంటుకునే లోపు.
మీరే బాగా
ఒకసారి దుమ్మీలు వేస్తారా మీ దగ్గర?
వాన వాన
దుమ్మీలు ఉండవు.
దుమ్మేంటి వేస్తాం కానీ అది వేయలేము ఇప్పుడు.
జస్ట్ వేయమని కాదు, స్టైల్ చూడండి అంతే, అంతకని ఇంకేం లేదు.
అదేలే మూడు
అంటే మామూలు గురుగారికి వచ్చాను కదా అది.
తిరిగి వచ్చేస్తాం.
ఆ! వరసలేస్తారు కదా! అంటే ఇద్దరు అది ఎన్ని రకాల వరసలేస్తారు?
దాంటంటే మామూలుగా చిటుకులు అంటాం వాటిని మేము.
హ్మ్. చిటికలంటారా?
పదకొండు చిటుకులు, పన్నెండు చిటుకులు, పదిహేను, ఆరు ఇలా
హ్మ్. అలా ఎన్ని రకాలు చేయగలరు మీరు?
అంటే ఒక పది రకాల దాకా చేయగలం.
పది రకాలు చేయగలరా? ఇంకా అది కాకుండా మీరు అంటే మీకంటూ స్పెషల్‌గా ఇది మా దగ్గర ఉంది. ఇది నేర్చుకున్నందువల్ల మీకు కలిగే ఉపయోగం ఉందని చెప్తూ ఉంటారు కదా కొంతమంది.
అంటే ఒక కర్రసామే ఉపయోగం.
కర్రసాము ఉపయోగం అంటే కొంతమంది దగ్గర ఏందంటే ఇప్పుడు కాపు వరసేస్తారు, అద్భుతం అది. సో, అట్లాగే మీ దగ్గరంటూ స్పెషల్ ఒకటి ఉంటదిగా. విద్యార్థికి చెప్పలేనివంటూ కొన్ని ఉంటాయి. అంటే ఇప్పుడు వాళ్ళకేదైనా పోట్లాడుకున్నప్పుడు ఏం తగులుతుందని చెప్పి కొంతమంది విద్యను కొంచెం దాచట్టి పెడుతూ ఉంటారు.
ఇజ్జింది దాస్తారా
ఆ! దాచేవాళ్ళు ఎందుకు లేరు? ఎందుకంటే అది నేర్చుకున్నందువల్ల కలిగే ప్ర అనర్థాలొస్తాయని.
అంటే అదేలే, అది స్పాట్ని బట్టి వాళ్ళు ఒక దెబ్బ, గురువుగారు ఒక దెబ్బ దాచుకుంటాడులే, దాచుకుంటాడు.
ఆ! దాచుకుంటా ఉంటారు కదా! అట్లా. కానీ దీంట్లో నాకున్న ఒక చిన్న సందేహం ఏంటంటే కర్ర పట్టుకునే విధానంలో మీరు చాలా డిఫరెంట్‌గా పట్టుకున్నారు. ఇది ఆది వరస కర్ర సాము నేను విన్నాను. సేమ్ మీరు చేసే స్టైల్. అది ఆల్మోస్ట్ మనకి పెదనందిపాడులో ఒక కుర్రాడు చేస్తారనమాట. సేమ్ డిట్టో మీరు పట్టుకున్నట్టు కర్ర పట్టుకుంటాడు. కాకపోతే ఏంటంటే మీరు పట్టుకున్న దానికి ఆయన పట్టుకున్న దానికి చిన్న చేంజ్ ఉంటదనమాట.